హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు శుభవార్త అండి. సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ. పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఆదర్శ టీచర్ల పదోన్నతులకు మార్గం సుగమం, ఖాళీల భర్తీకి కూడా సో మూడు వందల పదిహేడు జీవో అమలుకు అనుమతి ఇస్తూ హైకోర్టు అయితే తీర్పు. రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై నాలుగు ఆదర్శ పాఠశాలల్లోని ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడానికి అవరోధం తొలగిపోయింది. అంతేకాదు, వాటిలో పెద్ద సంఖ్యలో ఖాళీ పోస్టులను సైతం భర్తీ చేసుకోవచ్చు. ఈ మేరకు ఆయా పాఠశాలల్లో మూడు వందల పదిహేడు జీవో అమలు చేయవచ్చు అని, కాకపోతే పిటిషన్ దాఖలు చేసిన ఇద్దరు ఉపాధ్యాయులను మినహాయించాలని ఆదేశిస్తూ మంగళవారం హైకోర్టు తీర్పునైతే వెలువడించింది. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూల్లోని ఉపాధ్యాయులను మూడు వందల పదిహేడు జీవో ప్రకారంగా ఆయా జిల్లాలకు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదిన అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో దీనిపై ఇద్దరు టీచర్లు ఆ ఉత్తర్వులను అయితే అమలు చేయరాదంటూ హైకోర్టును ఆశ్రయించడంతో అప్పట్లో స్టే ఇచ్చింది. సో గత ఆదేశాలను సవరిస్తూ జీవో నెంబర్ మూడు వందల పదిహేను అమలు చేసుకోవచ్చని తాజాగా తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఇక తీర్పును అనుసరించి జోనల్, మల్టీ జోనల్ కేటాయింపులు, పదోన్నతులతో పాటుగా నూతన నియామకాలు చేపట్టడానికి అయితే ఈ విధంగా మార్గం సుగమమైందండి. సో మార్గం అయితే అనుకూలమైంది. సో రాష్ట్రంలో రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో ఈ ఉపాధ్యాయులు నియమితులుగా కాగా అప్పటి నుంచి బదిలీలు, పదోన్నతులు లేవు. సో పూర్తి స్థాయిలో ఒక వెయ్యి నలభై ఏడు మంది ప్రిన్సిపాళ్ళు, ఉపాధ్యాయుల పోస్టులు అయితే అప్పటి నుంచి ఖాళీగా అలాగే ఉండిపోయాయి. కాబట్టి ఆదర్శ టీచర్ల పదోన్నతులకు ఇప్పుడు మార్గం అయితే సుగమమైంది, సో సులభమైంది. సో ఖాళీల భర్తీలకి కూడా ఇప్పుడు అనుమతి వచ్చింది. కాబట్టి జీవో నెంబర్ మూడు వందల పదిహేడుకు అనుమతినిస్తూ హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది.